Hi hello viewers, welcome to Social Post TV. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Nakshathraa Jyothishyalayam CEO doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే సార్. నమస్తే గురు గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను.
సో ఈ రోజు మనం ఏంటంటే ఒక పర్టికులర్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ రోజు మనం లైవ్ లో బిల్డింగ్ యొక్క వాస్తు ఎలా ఉండబోతుందో గురుగారు చూపించబోతున్నారు, చూసేద్దామండి. మరి వాస్తు చూడడానికి ఎలాంటి టెక్నిక్స్ యూస్ చేస్తారు మీరు?
అందరు ఏం చేస్తారంటే బిల్డింగ్ వాస్తు చూడాలంటే గోడలు, ఓన్లీ గోడలకే వాస్తు చూస్తారు.
అవును,
అంటే గోడలు డోర్లు ఎన్ని పెట్టినాం, సరి సంఖ్య డోర్లు ఉండాలి, సరి సంఖ్య కిటికీలు ఉండాలి, ఈశాన్యం డౌన్ ఉండాలి, నైరుతి హైట్ ఉండాలి, గింతే పెట్టి వాస్తు అంటారు.
అవునవును.
మనం ఏం చేస్తాము, నా టెక్నాలజీ ప్రకారం అంటే 16 జోన్లు, జోన్స్ ఉంటాయి కదా ఇల్లుకు, మన శరీరానికి నరాలు ఎట్లుంటాయి జోన్స్ ఉంటాయి. ఆ జోన్ల ప్రకారం 16 నరాలు చెక్ చేస్తాము. అంటే 16 జోన్లు వస్తాం ఇల్లుకు. ప్లస్ నేల బాగుందా లేదా. ఇప్పుడు బిల్డింగ్ వాస్తు చూడాలంటే మేము ఏం చేస్తామంటే 3 రకాలుగా చూస్తాం. ఒకటేంది, ఈ యొక్క నేల బాగుందా లేదా అంటే ఫస్ట్ మనం కట్టే జాగా పాజిటివ్ పవర్ ఉండాలి. అందరి తెలక నేల సాఫ్ చేసినాక మంచిగానే ఉంది, ఇంత మట్టి తీసినాం బాగుంది, పిల్లలు వేసినాం కట్టేసినాం అంటారు.
అవును,
అట్లా నేలకు కూడా పవర్ అనేది ఉంటుంది. Positive Power negative power అనేది ఎలా ఉంటుందో ప్రతి దగ్గర మనం ఉండే ప్లేస్ లో ఆ పవర్ అనేది ఉంటుంది.
under ground. ఓకే,
పాజిటివ్ పవర్ ఉన్న దగ్గర నివసిస్తే అన్ని రకాల ఆదాయాలు కానీ ఆరోగ్యం కానీ మంచిగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీలు ఉంటే ఎన్ని డబ్బులు వచ్చినా ఉండవు, ఖర్చు అయిపోతాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి.
ఖర్చు అయిపోతూ ఉంటుంది. అవును.
ఒకటి. ఇంకొకటి ఏంది, సూర్యరశ్మి ద్వారా వచ్చే ఎనర్జీ అంటే 9 గ్రహాలు, ఈ గ్రహాల యొక్క ఎనర్జీ ఎప్పుడు కూడా మన భూమి పైన ఉన్న ప్రతి ఒక్క చెట్టు, జంతువులు, మనుషుల మీద పడుతుంటాయి. ఆ ఎనర్జీ కూడా మనం ఇల్లు కట్టుకున్నాక ఇంట్లో ప్రసారం అవుతుందా లేదా, కరెక్ట్ ఇంట్లోకి ఆ ఎనర్జీ రాకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళకు ఇబ్బందులు వస్తాయి. అది రావడానికి ఏ విధంగా పెట్టుకుంటే బాగుంటది, ఏ విధంగా అయితే ఆ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది, ఎట్లా ఇల్లు కట్టుకుంటే బాగుంటుందో మేము చెప్పి చూపించడం జరిగితే ఏమైనా ప్రాబ్లం ఉంటే సరి చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు చెప్పింది ఇల్లు కట్టుకునే ముందు అనుకోండి ఒక ప్లానింగ్ ఉంటది.
కట్టుకునే గోడలు కట్టక ముందు ప్లేస్ చూపించుకుంటే ఎట్లా కట్టుకోవాలో చెప్తాం, అలా కట్టాలని వద్దా చెప్తాం, ఏం చేయాలో చెప్తాం.
ఇప్పుడు తెలిసి తెలియక కట్టేసిన వాళ్ళకి
కట్టుకున్న ఇల్లు ఇప్పుడు ఈ బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ కట్టిర్రు, ఈ బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ ఇప్పుడు మనం వాస్తు చూస్తున్నాం, దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, ఏమైనా సరి చేయాలా అనేది కూడా చెప్తాను.
ఓకే, అది ఎలాగండి?
అదే ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మన కాస్మిక్ ఎనర్జీ మన ఇంట్లో ప్రసారం కావాలి, ప్లస్ సూర్యరశ్మి ద్వారా వచ్చే కిరణాల ఎనర్జీ మన ఇంట్లో ప్రసారం అయితేనే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు బాగుంటారు, ప్లస్ నేల బాగుండాలి. ఇవన్నిటివన్నీ మేము వాస్తు చెప్తాం. ప్లస్ ఇంకొకటి ఏంది, కలర్. ఆ బిల్డింగ్ వేసిన కలర్ బట్టి కూడా ఇబ్బందులు వస్తాయి.
Okay
ఇప్పుడు ఈ బిల్డింగ్ నేను చూసిన ఈ బిల్డింగ్ ఏంది, ఇప్పుడు మనం నార్త్ లో ఉన్నాం, నార్త్ ఈస్ట్ లో గేట్ ఉంది.
okay
ఇది వాస్తు పరంగా ఈ జాగా బాగుంది.
ఓకే
వాస్తు పరంగా నా లెక్కల ఎనర్జీ లేదు దీనికి, అంటే ప్లేస్కి ఎనర్జీ లేదు, మొత్తం నెగిటివ్ ఎనర్జీలో ఉంది.
ఓకే.
దీనిలోకి వచ్చే వాళ్ళు వస్తారు, డబ్బులు వస్తాయి, అన్ని వస్తాయి, కానీ నిలబడవు డబ్బులు.
డబ్బు నిలవదు. ఓకే
ఎన్ని డబ్బులు వచ్చినా ఎన్ని లక్షలు వచ్చినా నెల నాటికి ఖర్చు అయిపోతాయి, ఎప్పుడు యజమానికి ఇబ్బంది ఉంటుంది. మీరు వేసిన కలర్ ఈ బిల్డింగ్ బ్లూ కలర్, అదే యాష్ కలర్ వేసారు, బ్లూ కలరు. ఈ కలర్ ఉండొచ్చు మంచిదే. ఈ కలర్ ఉండకంలో ఇప్పుడు నార్త్ సైడ్ ఈ కలర్ ఉంది కాబట్టి బాగానే ఉంటుంది.
ఓకే.
అయితే ఇట్లా చూసుకోవాలి. ఇగో ఇప్పుడు ఇది పాజిటివ్ పవర్ పెట్టినా ఓపెన్ కావట్లేదు అంటే నెగటివ్ ఉన్నారు.
ఓకే, అంటే ఓపెన్ అయితే పాజిటివ్ అయినట్టు.
ఇంతకుముందు రాంగ్ పెట్టారు.
ఓకే ఓకే, ఇప్పుడు అంటే ఇదంతా కూడా నేలకి సంబంధించి చెప్తున్నారు మీరు.
నేల నెగటివ్ ఎనర్జీలో ఉంది మీ బిల్డింగ్.
ఓకే.
అంటే వాస్తులు ఏంటంటే ఈ బాక్స్ లో ఉన్న ఈ కిట్టును మొత్తం బట్టి ఈ బిల్డింగ్ లో వాస్తు సరిగా ఉందా లేదా, ఏ రూమ్ సరి చేయాలి, ఎక్కడ ఏం సరి చేయాలి అనేది తెలుస్తుంది.
ఇప్పుడు ఇంటర్వ్యూ అయింది. అయిందా? ఓకే ఓకే, ఎలా ఉంది చూడండి.
అంటే ఈ బిల్డింగ్ లో గ్రహాలను చెక్ చేస్తాము, షట్చక్రాలను చెక్ చేస్తాం, మనిషికి ఎట్లా చెక్ చేస్తాము, మన ఇంటికి కూడా చెక్ చేయాలి. ప్లస్ నార్త్ నుంచి నార్త్ ఈస్ట్ ఇవన్నీ 16 జోన్ చెక్ చేస్తాము. ప్లస్ పంచభూతాలు, కాస్మిక్ ఎనర్జీ, ఇన్ని రకాలుగా చెక్ చేస్తే బిల్డింగ్ వాస్తు ఉందా లేదా తెలుస్తుంది. అదే మీ బిల్డింగ్ ఏంటంటే ఇది ఈ బిల్డింగ్ కరెక్ట్ నార్త్ 0 డిగ్రీ కట్టి, ఎవరమైనా సరే బిల్డింగ్ కట్టాలన్నప్పుడు 0 డిగ్రీల ఇల్లును వాస్తు ప్లానింగ్ చేసి కట్టాలి. ఈ బిల్డింగ్ కట్టడం కూడా 0 డిగ్రీ కట్టి కట్టారు.
ఓకే,
అంటే వాస్తు పరంగా గోడలు కరెక్టే కట్టిర్రు. అదే ఇప్పుడు ఇది మనం ఏం చేయాలంటే ఇల్లుకు డోర్లు పెట్టాలనుకున్నప్పుడు మనం వేసిన స్లాబ్ను 9 భాగాలు చేయాలి. 9 భాగాలు చేసి నార్త్ సైడ్ అయితే ప్రతి జోన్ ప్రతి దిక్కుకు మూడో భాగం నాలుగో భాగంలో డోర్లు పెట్టుకోవాలి. అయితే ఇది నార్త్ కాబట్టి నార్త్లో 8వ భాగంలో డోర్ పెట్టింది. ఎన్ని నార్త్లో నార్త్ ఈస్ట్ దగ్గర ఇక్కడ 8వ భాగంలో డోర్ పెడితే ఏమవుతుందంటే డబ్బు బాగా వస్తుంది. ఎవరమైనా డబ్బు బాగా సంపాదాలంటే నార్త్లో 8వ భాగంలో డోర్ ఉండాలి. ఇది కరెక్ట్ 8వ భాగానికి డోర్ ఉంది. దీని తర్వాత కూడా ఇంకో ఇంత ప్లేస్ ఉంది, ఇది 9వ భాగం అన్నట్టు. ఇప్పుడు ఈ బిల్డింగ్ లో ఈస్ట్ సైడ్ కూడా డోర్ ఉంది ఒకటి. ఈ బిల్డింగ్ మొత్తంలో ఇక్కడ డోర్ ఈశాన్యం నుంచి ఆగ్నేయం వరకు ఈ కట్టిన బిల్డింగ్ మొత్తం 9 భాగాలు చేసుకుంటే ఇది 3వ భాగంలో డోర్ ఉంది. ఇది ఎక్కడ ఈస్ట్ డోర్ కూడా, ఈస్ట్ డోర్ 3వ భాగంలో ఉండాలి. నార్త్ డోర్ కూడా 8వ భాగంలో పెట్టారు. కాబట్టి ఈ బిల్డింగ్ కట్టిన డోర్ మటుకు పర్ఫెక్ట్ జోన్ లో పెట్టారు. కానీ నెగటివ్ ఎనర్జీ ఉంది,
మరి ఇప్పుడు ఈ నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఏం చేయాలి?
రాసి పెట్టాలి. నెగటివ్ రిమూవ్ చేయడానికి నేను దీనికి ఇక్కడ కిట్ చేయడం జరిగింది. ఇది ఎక్కడైతే ఓపెన్ అవుతుందో అక్కడ ఒక రాడ్ పెట్టాలి. పెడితే ఆ ప్లేస్ న్యూట్రల్ అవుతుంది. న్యూట్రల్ అయిపోయి పాజిటివ్ రిలీజ్ అవుతుంది. ఇది ఇగో ఇక్కడ ఒక జోన్ ఓపెన్ అయింది, అంటే నెగిటివ్ ఎనర్జీ ఉంది. ఇక్కడ ఒక రాడ్ ఇక్కడ ఇవ్వండి, కూర్చొని జరుపుతాను. అటో ఇటో జరపాలి. ఇక్కడ చూడు, కొంచెం జరపాలి. ఇట్లా ఇక్కడ ఈడ ఒకటి పెట్టు, ఈడొకటి.
అది కనబడుతుంది, తీస్తున్నా. జరపాలి, ఇక్కడ జరపాలి, ఇంకా కొంచెం, ఇంకొంచెం. ఇప్పుడు మనం ఏం చేసినాం, నార్త్ టు సౌత్కు పెట్టినాం. ఇప్పుడు వెస్ట్ టు ఈస్ట్ ఇక్కడ కూడా రాడ్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక రాడ్ పెట్టాం ఆ చివర. జరపాలి. సరే, మూమెంట్ ఇవ్వాలి కొద్దిగా. దీన్ని చూడాలి ఇక్కడ, ఇది మూమెంట్ ఇస్తుంది, వాడి ఇస్తుంది ఇస్తుంది. ఓకే, ఇక్కడ ఇక్కడ గిడిగిరా ఆ డోర్ దగ్గర ఒకటి. ఓకే, చాలు చాలు. ఇప్పుడు ఈ ఏరియాని ఏం చేసామంటే మనము రాడ్స్ పెట్టి పాజిటివ్ పవర్ రానికి బందోబస్తు చేసినట్టు, అంటే కట్టుకట్టినట్టు మామూలుగా చెప్పాలంటే. అంటే వీటిని ఏం చేస్తామంటే ఇప్పుడు ప్రజెంట్ మీకు పైన పెట్టి చూపిస్తున్నా, తర్వాత దీన్ని నేల దోకేసి భూమిలో పెట్టేసేయాలి. పెట్టేస్తే పర్మనెంట్ ఉంటుంది. ఇల్లు ఉన్న రోజులు అది రాడ్ ఖరాబ్ కాదు, లోపల పెట్టేసేయాలి. ఫస్ట్ ఇప్పుడు మనం పైన పెట్టి ఏదో చూపించడం జరుగుతుంది మీకు కనబడడానికి. ఇప్పుడు ఇది తీసేస్తున్నా, తీసి ఇప్పుడు మీకు పాజిటివ్ పవర్ పెడుతున్నా. ఇంకో పాజిటివ్ పవర్, ఇప్పుడు పాజిటివ్ పవర్ రిలీజ్ అవుతుంది. ఇక ఓపెన్ అయిపోతే పాజిటివ్ పవర్ వచ్చిన. ఇప్పుడు ఈ ప్లేస్లో కూర్చుంటే తలనొప్పి రాదు, జ్వరం రాదు, మంచిగా కూర్చోవాలనిపిస్తుంది. గుళ్ళో కూర్చుంటే ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్ వస్తుంది ఈ పాజిటివ్ ఎనర్జీలో కూర్చుంటే. ఇక్కడ కూర్చొని ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. అలానే ఇంకేమైనా నెగిటివ్ ఎనర్జీలు భూమి లోపల అంటే బ్లాక్ స్టోన్ గిన్నె ఉంటే దాన్ని రిమూవ్ చేయడానికి ఇవి వాడాలి. భూమి లోపల బ్లాక్ స్టోన్ గిన్నె ఉంటే బ్లాక్ స్టోన్ రిమూవ్ చేయడానికి ఈ రాడ్స్ వాడాలి. ఇదే ఈ కిట్లు, దీంట్లో లిక్విడ్ ఉంటుంది, చెట్ల రసము. దీన్ని ఏం చేస్తా అంటే ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ ఇప్పుడు ఎట్లా తెలుస్తుంది అంటే దీనికి ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ పెడుతున్నా. ఇక్కడ చూడండి, ఇది నెగిటివ్ ఎనర్జీ. ఇప్పుడు మనం పాజిటివ్ పవర్ చేసినా కానీ భూమిలో అక్కడక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. దానికి అది పెడితే, ఆ కిట్టు పెడితే రిమూవ్ అవుతుంది. అది కూడా సూక్ష్మంగా చూడడం. ఇగో అదొకటి, అది తీసుకో, ఇక్కడ పెట్టండి, నా కాళ్ళ దగ్గర పెట్టు, నా కాళ్ళ దగ్గర కింద పెట్టు, కొంచెం జరపాలి, అటు ఇటు జరప, కింద కూర్చో, కింద కూర్చో, కూర్చో, ఏం కాదు కూర్చో. అటు ఇటు జరపాలి కొద్దిగా. ఇగో జరుపుతుంటే ఇక్కడ మూమెంట్ వస్తుంది. ఇంకొంచెం, ఇంకొంచెం, ఇంకొద్దిగా, బస్. అది ఇదేంటంటే భూమి లోపల ఏమైనా పెట్టకూడనిది పెట్టడం ఉండడం అన్నట్టు. అంటే బ్లాక్ స్టోన్ ఉండడము, లేకపోతే ఏదైనా బొక్కలు ఉండడము, ఏదైనా జంతు కళాబరాలు ఉండడము, ఎవరైనా పెట్టకూడని వస్తువులు ఏమైనా పాడైపోయిన వస్తువులు భూమి లోపల ఉండిపోవడం, అలాంటివి ఉంటే కూడా నెగిటివ్ రిలీజ్ అవుతుంటది. దానికి ఇది పెట్టేస్తే క్లోజ్ అవుతుంది అన్నట్టు.
అలానే ఇప్పుడు ఇవి పంచభూతాలు, మా దగ్గర పంచభూతాలు కూడా చెక్ చేస్తాము. పంచభూతాలు అంటే ఇగో వాటర్ ఎలిమెంట్. ఇది ఏం చేయాలంటే ఇది నేలలో అయితేనేమో వాటర్ పెట్టాలి, గుంత కొట్టి ఇక్కడ వాటర్ వచ్చినా సరే, హౌస్ పెట్టినా సరే, లేకపోతే ఒక సిమెంట్ తొట్టి తోటి కానీ బకెట్ తోటి కానీ నీళ్ళు పెట్టినా సరే, పైన ఫ్లోర్ అయితేనేమో ఈ కిట్టును కొద్దిగా ఇంత తోగేసి లోపల పెట్టేస్తే సరిపోతుంది. అపార్ట్మెంట్లలో అయితే ఒక రెండు తీయాలి, ఒక రెండు పెట్టాలి. తీస్తామా? వస్తారా? ఇంకొద్ది జరుపు, జరుపు, జరపాలి దీని ఇక్కడ. అరే వాటర్ ఇసంత పెట్టు అంటే భూమికి ఆనిసి కూడా జరపాలి. ఇంకా ఇటు జరుపు, ఇంకా బస్ బస్ బస్, ఓకేనా? ఉండండి, ఒక రాడికి వస్తారా? దా, నువ్వు ఆనే ఉండు, ఆనే ఉండు. నువ్వు ఇక్కడ మగ్గు లేపితే మాకు అలా లేచిపోతాడు, మగ్గు పెడితే ఆడ క్లోజ్ అవుతుంది. ఉందిగా? చేస్తాం. ఇప్పుడు మగ్గు తీయమని, మగ్గు తీయమని చెప్పు, ఎడికలే చెప్పు, చెప్పు వినబడుతుంది. ఇగో ఆడ మగ్గు రిమూవ్ చేసిండు, వాటర్ ఎలిమెంట్ రిమూవ్ చేస్తే ఇగో ఇక్కడ ఓపెన్ అయిపోయింది. మళ్ళీ పెట్టుమన్ను. ఇగో అక్కడ మగ్గు పెట్టేసి ఇక్కడ క్లోజ్ అయిపోయింది. ఓకే.